Ongole ప్రజలందరికీ ఫస్ట్ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇంకొక నెల రోజుల్లోనే మనకి నూతన సంవత్సర శుభాకాంక్షలు రాబోతుంది కాబట్టి. సో నేను వచ్చే లోపల బొడ్డపాటి మారుతి సాయిరాం, నేను వచ్చి బిఐఎం Architects అనే సంస్థకి యజమానండి. సో నేను ఒంగోలు ఎల్టీపీగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి సర్వీస్ అందిస్తున్నానండి. ఈరోజు కార్యక్రమం ఏంటంటే మన ఆఫీస్ అడ్రస్ అనేది ఇక్కడికి కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గరికి షిఫ్ట్ చేయడం జరిగిందండి. సో దానికోసమే ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనము పెట్టుకున్నామండి. సో మన యొక్క సంస్థ సేవలు ఎట్లాంటివి అంటే ఆర్కిటెక్ట్స్ డిజైన్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, కమర్షియల్ బిల్డింగ్స్ కానీ, లేఅవుట్స్ కానీ, ఇప్పుడు కొత్తగా మన ప్రభుత్వం రిలీజ్ చేసిన బీపీఎస్ స్కీమ్ గురించి కానీ, ఎల్ఆర్ఎస్ కానీ, ఇలాంటి ఏవైనా సరే మున్సిపల్ అప్రూవల్స్, ఉడా అప్రూవల్స్ ఏవైనా సరే మన సంస్థ అనేది మీకు సర్వీస్ చేసిస్తుందండి. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ దయచేసి మా యొక్క సంస్థ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నానండి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము చాలా ప్రాజెక్ట్స్ చేసామండి. కమర్షియల్ బిల్డింగ్స్ కానీ, రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కానీ, ఇలా అపార్ట్మెంట్స్ కానీ, లేఅవుట్స్ కానీ, ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్నీ చేస్తున్నాం. మాకు చాలా అనుభవం ఉంది. ప్లస్ మన యొక్క టీం కూడా చాలా సమర్థవంతమైందండి. ప్లస్ మేము వాడే సాఫ్ట్వేర్ టెక్నాలజీ కూడా బిఐఎం అని చెప్పి ఇంటర్నేషనల్గా యూజ్ చేసే సాఫ్ట్వేర్ అండి, బిల్డింగ్ ఇన్ఫర్మేషన్ మోడలింగ్. సో ఈ సాఫ్ట్వేర్లు ఏంటంటే అత్యాధునికమైనటువంటి ఎలాంటి ప్రాజెక్ట్ అయినా సరే చాలా ఈజీగా మీకు ఎలాంటి ఎర్రర్స్ లేకుండా చేసి ఇవ్వగలమండి. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ ఈ సర్వీసెస్ని వాడుకోవాలని కోరుకుంటున్నానండి. సో ధన్యవాదాలండి. మన బిఐఎం ఆర్కిటెక్ట్ సంస్థ రీసెంట్గా మన సింగరాయకొండ రైల్వే స్టేషన్ సంబంధించి రెన్యువేషన్ ప్రాజెక్ట్ అనేది చేసిందండి. మీరు కావాలంటే ఒకసారి వెళ్ళి ఆ రెన్యువేషన్ డిజైన్స్ ఒకసారి చూడండి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి చేసామండి ఆ డిజైన్ కూడా. తదుపరి మన ఒంగోలు రైల్వే స్టేషన్ కూడా మాడిఫికేషన్ డిజైన్స్ కూడా మన దగ్గరికి వస్తున్నారండి కాంట్రాక్టర్ గారు. అలానే రీసెంట్గా రిసార్ట్స్ ప్రాజెక్ట్స్ అనేది కూడా మనకి చాలా అద్భు అద్భుతంగా జరుగుతున్నాయండి. మన మల్లవరం డ్యామ్ మీద రీసెంట్గా ఒక ఐదుగురు పార్ట్నర్స్ తోటి ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ జరుగుతుందండి. ఆ రీసెర్చ్ ప్రాజెక్ట్ డిజైన్ అంతా కూడా మనమేనండి ప్రొవైడ్ చేసింది. అలానే లేఅవుట్స్ కానీ ఇప్పుడు కొత్తగా వదిలిన ఎల్ఆర్ఎస్కి సంబంధించి కూడా కొన్ని ప్రాజెక్ట్స్ చేయడం జరిగిందండి. అలానే బీపీఎస్ సంబంధించి కూడా ఇప్పుడే రీసెంట్గా ఒక ఐదు ఫైల్స్ ఆరు ఫైల్స్ ఎంక్వైరీకి కూడా వచ్చున్నాయండి. మొన్న గత ఐదు రోజుల క్రితం నుంచి కొంచెం బీపీఎస్ మీద అవేర్నెస్ కూడా బాగా చేస్తున్నారు మన గవర్నమెంట్ కూడా. సో దాన్ని బట్టి ప్రజలందరూ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఎవరైనా చేసుకుని ఉంటే దయచేసి మా వద్దకు వచ్చి దాన్ని ఆథరైజేషన్ చేయించుకోండి. డీవియేషన్ కట్టుకున్నా సరే మనం ప్లాన్ అప్రూవల్ అనేది ఇప్పిస్తామండి. మీకు ఏదన్నా మున్సిపల్ ఆఫీస్ సంబంధించి కన్స్ట్రక్షన్ సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే మా ఆఫీస్కి వస్తే మేము క్లారిటీగా మీకు డీటెయిల్గా చెప్తామండి.